ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో మొన్నటి వరకు కార్తీక మాసం సేల్ అయితే మనమైతే చూసాము. ఇప్పుడు వచ్చేసరికి మనము క్రిస్టమస్ సేల్ లోకి అయితే వచ్చేసామండి. అండ్ క్రిస్టమస్ ఫ్యూ డేస్ లో మనకైతే ఉంది. అండ్ క్రిస్టమస్ అండ్ మనకి న్యూ ఇయర్ సేల్ సందర్భంగా ఫస్ట్ అయితే మనం ఒక 2 డేస్ అనేది అంటే ఓపెనింగ్ ఆఫర్ సేల్ లాగా అయితే పెట్టేశాము. అండ్ ఈ 2 రోజులు అంటే శుక్రవారం ఈ శనివారము అన్ని కూడా బిగ్ బోర్డర్ శారీస్ అండ్ మనకి పట్టు ఎక్స్క్లూజివ్ డైలీ వేర్ అన్ని ఉండబోతున్నాయి. అండ్ ఆఫర్ సేల్ అయితే అనమాట. 168వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అభయ ఆంజనేయ
అది చెప్తుంది మేడం గారు, చెప్తుంది వీడియో నెంబర్ అండి, షాప్ నెంబర్ కాదు. చాలా మంది నేను 167 నెంబర్ షాప్ ఎక్కడండి, వైష్ణవి మొత్తం తిరిగాం, 167 నెంబరే లేదు.
ఓకే ఓకే, ఆహా,
ఇక నుంచి గుంటూరు అభయ ఆంజనేయ షాప్ నెంబర్ 9 అని రాయాలి.
167 నెంబర్ మా షాప్ కాదండి, మీరు అట్లా వినండి.
ఇంకా
వీడియో నెంబర్ అంటారా,
ఎందుకంటే ఇది చాలా మంది క్లాష్ అవుతుంది.
ఈ వీడియో నెంబర్ అని రాస్తున్నా, 168 వీడియో అని రాస్తున్నాం.
వాళ్ళకి 167 చూసారంతే, ఇంక పక్కన చూడలేదు పాపం వాళ్ళు.
ఇదే భయం క్లారిటీ.
167 నెంబర్ షాప్ ఎక్కడైనా అడిగారు. 167 కాదండి, 9A.
So మన షాప్ నెంబర్ వచ్చేసరికి 9 అనమాట.
కష్టాలని మా పెద్దోడికే.
ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది 999. మన షాప్ నెంబర్ 9 అండి, గుర్తుపెట్టుకోండి. వీడియో నెంబర్ 168. అండ్ ఇప్పుడు 2 డేస్ సేల్ ఆఫరింగ్ సేల్ అని చెప్పేసాం కదా. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ అందరూ ఎంతగానో ఇష్టపడేటువంటి బిగ్ బోర్డర్ సారీస్ అండ్ మన షాప్ నుంచి ఈ 1 గ్రామ్ బిగ్ బోర్డర్ అంటే చాలా చాలా క్రేజ్ అయితే ఉందండి. విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, మంచి మనకి పర్పుల్ బ్లూ కలర్ విత్ మనకి మంచి వీవింగ్ అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చరికి మెరూన్ రెడ్ అనమాట. విత్ సారీ విత్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇదిగోండి మనకి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బార్డర్ తో ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి సారీ అంతా కూడా లాంగ్ లుకింగ్ కి very very nice colour, nice combination అండి. అండ్ మనకి క్వాలిటీ అయితే చాలా అంటే చాలా గ్రేస్ఫుల్ గా అయితే ఉందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఎంతండి?
499 పడుతుంది.
499 రూపాయలు. అండ్ 1 గ్రామ్ లో కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ వీటిలో మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. కలర్స్ డిజైన్స్ అనేది చూద్దాము. నెక్స్ట్ కలర్ చూడండి, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ వార్డ్రోబ్స్ లో ఇలాంటి.
ఇవన్నీ అండి ఏదన్నా చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే,
ఎందుకంటే మైనర్ ఏదైనా తగులుతుందండి, మేజర్ అయితే ఏది రాదు. అన్ని పట్టు శారీస్ ఇవన్నీ కూడా
ఓ my God, చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి డిజైన్స్ అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి.
చూడండి. కొన్ని డిజైన్స్ లో మీకు ఇలా బల్క్ డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇది ఇదిగోండి 4 కావాలన్నా దొరుకుతాయి, ఎందుకంటే ఓపెన్ పిక్ తో సహా కలిపి 4 అది మొత్తం ఇప్పటికి ఓపెన్ చేసిన వాటిల్లో. అండ్ గాజు వన్న గ్రీన్ కలర్ కి బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్ అనమాట, మ్యాంగో బుట్ట. ఇది చూడండి మనకి ఆరెంజ్ విత్ పింక్, ఓపెన్ పిక్ చేసిన దానిలో మనకి ఇంకో కలర్ అనమాట.
సేమ్ అదే డిజైన్ లో ఇంకో కలర్
చాలా బాగుంది ఫ్లవర్ కానీ. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి sea blue bottle green colour border. Oh my god, colours చాలా బాగున్నాయండి. వెరీ వెరీ నైస్.
చూడండి.
కేవలం
దీంట్లోనే ఒకే ఒక్క శారీ పైతానీ కూడా వచ్చింది.
Okay ఈ పట్టు మనకి ప్యూర్ పట్టుకి వస్తుంది కదా, పట్టు ఫినిషింగ్ లైట్ వెయిట్ కి మనకైతే హెవీగా ఇలాంటి పట్టే వస్తుంది.
Price same price, only for Paithani pure పట్టు అండి.
విత్ మనకి సిల్వర్ బార్డర్, చాలా బాగుంది బార్డర్, డాబీ బార్డర్ అయితే వచ్చేసింది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్స్ కి మనకి డిజైన్ వస్తుంది. నా చేతిలో ఉన్నది వచ్చేసరికి మనకి మంచి హనీ గ్రే కలర్ కి మెరూన్ రెడ్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఆరెంజ్ విత్ మనకి రెడ్ కలర్ అనమాట. So nice, so nice colours. Abhayanjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. వీడియో నెంబర్ 168 అండి. Same piece, Lux green and bottle green border, orange with మనకి మంచి రాయల్ బ్లూ కలర్ కడీ బోర్డర్ వచ్చింది. ఓ ఇది కూడా సేమ్ పీస్ అండి. వెరీ నైస్. బుటా మారింది, కొంచెం బుటా చేంజ్ అయింది. ఇది కూడా చాలా బాగుందండి. మంచి బ్లూ విత్ మనకి పింక్ అనమాట. ప్యారెట్ డిజైన్ వచ్చింది. బార్డర్ ఎక్స్ట్రాడినరీ బార్డర్ వచ్చింది చూడండి.
సార్ ఒకసారి రెడ్ కూడా ఓపెన్ చేసి చూద్దాం.
ఆరెంజ్ అండ్ రెడ్, ఎవర్ గ్రీన్ ఉంటుంది కాంబినేషన్. ఒకసారి వన్ పిక్
ఇలా చూడండి ఎంత హెవీగా ఉంది అని, ఎంత బ్రైడల్ కలెక్షన్ అనేది.
రియల్లీ
మీరు పెట్టుబడులకి ఎవరికైనా పెట్టాలి అన్నా కూడా అండి ఒక 2000 రూపాయల చీర పెట్టినట్టుగా ఉంటుంది.
మా లెమన్ ఎల్లో కూడా తీయండి, మా ఎల్లో కూడా తీయండి.
లెమన్లో ఓకే.
ఇది చాలా బాగుంది అసలు చెప్పాలంటే రియల్ గా బ్రైడల్ వేరండి.
ఇలా చూడండి,
ఓ my God, చాలా బాగుంది కదా, వెరీ నైస్
పెళ్ళికి కట్టేసుకోవచ్చు.
ఈ మధ్య మీరు చాలా మంది కస్టమర్ అన్నా పట్టు చీరలు అన్నా పట్టు చీరలు అన్నందుకు చిన్న బ్రేక్ తీసుకుని మనం తెప్పించామండి.
అసలు.
ఇలా చూడండి
చిన్న బ్రేక్ తీసుకున్నాం, చిటికలో వచ్చేసాం, కొత్త కొత్త డిజైన్స్ తో పలకరిస్తున్నాము. Very very nice pink colour and మనకి వచ్చి గ్రీన్ ప్యారెట్స్ చాలా బాగుంది. ఇది కూడా వెరీ నైస్ అండి. సో ఎక్స్క్లూజివ్ కలర్ <laughs> 499 రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేసరికి కేవలం.
ఇంత బాగుందన్నాక ఓపెన్ చేయవచ్చు.
రియల్లీ నైస్. కట్టుకుంటే మాత్రం ప్రైస్ అయితే మీరు చెప్పినా నమ్మనటువంటి ప్రైస్ అయితే అనుకుంటారు ఇళ్ళకాడ వాళ్ళు అయితే మాత్రం. Beautiful orange red, orange red design మారింది, బోర్డర్ మారింది, ఎక్స్క్లూజివ్ గా ఉందండి. Oh my god, purple with మనకి వచ్చేసరికి మెజంతా పింక్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఓన్లీ మీకు వచ్చేసరికి లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. అలా వస్తుంది, అలా అయిపోతుంది. ఎంత స్టాక్ తెచ్చినా కూడా మనకి ఇవి కొద్దిగా ఎక్కువ మంది వాంటెడ్ ఉంటారు కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయి. వీలైనంత వరకు చెప్పేది ఏంటంటే వీలైనంత తొందరగా పర్చేజ్ అయితే చేసుకోండి. 2 days Christmas opening offer video అనమాట ఇదైతే మాత్రం. అలానే సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళకి తప్పకుండా మేమైతే ఒక 1 అవర్ ఎక్కువ కూడా వర్క్ చేయడానికి రెడీగా ఉంటాం.
ఈ టైంలో కుదిరినంత వరకు షాప్కే విజిట్ చేయండి. ఆన్లైన్ కన్నా ప్రిఫరెన్స్ ఎక్కువ షాప్కి విజిట్ చేయండి. మీరు వీడియో చూసే కాకుండా వేరే కలెక్షన్స్ కూడా చాలా అవైలబిలిటీలో ఉంటాయి.
విజిట్ చేస్తే కొత్త కొత్త డిజైన్స్ అనేది. సో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, మనకి పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లిళ్ళకైతేనేం, అకేషన్స్ కి అయితేనేం, అలానే పెట్టుబడులకైతేనేం లో ప్రైస్ లో ఫ్యాన్సీ బెనారసీ లుక్ లో మనకి కొత్త డిజైన్స్ అయితే వచ్చేసి ఒక లుక్ అయితే వేద్దాము. బ్యూటిఫుల్ ఎల్లో అండ్ మనకి pink colour combination and weaving చూడండి, మీనాగారి బుట్టాతో చాలా బాగుంది కాంబినేషన్ అయితే. పళ్ళు విత్ మనకి బ్లౌజ్ అనమాట. సో నైస్ అండి. బిగ్ బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ అయితే చూద్దాము. వీటిల్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ వైన్ కలర్, One more beautiful plain pink with మనకి గాజు గ్రీన్ అండి. Very nice. అలానే మనకి ఐస్ బ్లూ కలర్ కి పర్పుల్.
పైతానీ. ఇవేంటంటే మిక్స్డ్ కలెక్షన్ అండి. దీంట్లో బెనారస్లు ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, అలానే పైతానీస్ ఉన్నాయి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 499.
499 రూపాయలు. మిక్స్డ్ డిజైన్సే కాదు, మిక్స్డ్ మనకి వచ్చరికి కలర్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఒక 4-5 టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఇందులో ఉన్నాయి మనకి. Really nice. ఇది సారీ
ఇవన్నీ కూడా మీకు చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు.
తులసి, ఇవి చూపించు తులసి. ఇవి మనకి వచ్చేసరికి ఇప్పుడు బాగా మీరు పెట్టండి. ఇవి మనకి ఇప్పుడు ఆన్లైన్ లో బాగా ట్రెండ్ ఉంది. 1000 1200 వరకు ఉందండి, అందరికీ తెలుసు. మీరు ఇవి ఒకసారి ఆన్లైన్ లో కూడా చూడొచ్చు. ఇందులో వన్ మోర్ కలర్, ఇందులోనే అసలు ఇదే 4 చార్ట్ బయట కూడా వచ్చింది.
ఫోర్ చార్ట్ ఉంది.
సో 4 చార్ట్ ఫుల్ చార్ట్ వచ్చేసినట్టే 4 కలర్స్ అయితే ఉన్నాయి అనమాట. కేవలం 499 రూపీస్ కే అవైలబిలిటీలో ఉన్నాయి. వీటిలో ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు బాగా ఇది క్రేజ్ ఉంది కాబట్టి. రియల్లీ నైస్, చాలా బాగుంది. ఇవి హాఫ్ సారీస్ కుట్టిస్తున్నారు, సారీస్ కట్టుకుంటున్నారు, చాలా బాగుంటుందండి.
పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ గా ఉందో.
ఓ my God, super అండి, సూపర్ సూపర్.
blouse
కేవలం 499 రూపాయలు మాత్రమే. అండ్ బ్లూ విత్ పర్పుల్, అలానే మనకి మల్టీ కలర్ విత్ మనకి royal blue colour border, pink with మనకి వచ్చరికి లావెండర్. ఈ బార్డర్స్ అయితే కంచి బార్డర్స్ అండి, చాలా అట్రాక్టివ్ గా ఉన్నాయి. ఇది కూడా very dark peacock silk green అండి, వెరీ నైస్. బ్లాక్ విత్ మనకి పర్పుల్ షేడ్ అనమాట, చాలా బాగుంది. పోచంపల్లి డిజైన్, లైట్ గంధం కలర్ కి మనకి చామంతి గ్రీన్ అండి. ఓ సేమ్ పీస్ 2 ఉన్నాయండి, very nice.
చూడండి, Special tissue saris అండి ఇవి.
Okay, different colour, light orange shade కి మనకి కుంకుమ రెడ్ అనమాట. ఎక్స్ట్రాడనరీగా ఉంది. మనకి చిన్న బోర్డర్ అయితే వచ్చిందనమాట.
బ్లౌజ్
One more beautiful.
ఈ గోల్డ్ మడికి ఒకటే పీస్ అండి. ఓపెన్ చేసిన మళ్ళీ ఎక్కువ మంది అడగద్దు.
ఇది మనకి సేమ్ డిజైన్ లో 2 కలర్స్. ఇది మళ్ళీ మనకి డిజైన్ మారింది, సిల్వర్ మనకి కలంకారీ బోర్డర్ అయితే వచ్చిందనమాట.
వేరే
ఈ డిజైన్ అక్కడ పెట్టండి, సేమ్ డిజైన్ లో 3 వస్తుంది.
అవును మేడం, సేమ్ డిజైన్ లో 2 కలర్స్,
వెరీ నైస్. ఇది కూడా చూడండి, సేమ్ డిజైన్ లో 2 కలర్స్ అనమాట, రాయల్ బ్లూ, మెరూన్ రెడ్. ఇదే డిజైన్ లో మీకు లెమన్ ఎల్లో విత్ పింక్ కూడా, ఆరెంజ్ విత్ పింక్ కూడా ఉందండి.
4 కలర్స్
Very nice. ఓ ఇదిగోండి సేమ్ 499 499 499.
same colour వస్తున్నాయని కొనేస్తున్నాము.
ఇది సో నైస్, వెరీ నైస్ అండి.
ఫిఫ్త్ కలర్ కూడా ఉందండి.
ఇది ఓపెన్ చేయడం డిఫరెంట్ మనకి వచ్చరికి గోల్డ్ టిష్యూ చాలా బాగుంది. ఇది మనకి ఫ్లవర్ జూట్ అయితే వచ్చింది అనమాట. ఈ ఫ్లవర్ అంతా జూట్ వచ్చింది. వెరీ ఇప్పుడు ఈ type of saris very craze అయితే ఉన్నాయండి. ఆల్మోస్ట్ 1000 1200 ఈజీగా ఉంది. మనం ఇస్తున్నాం కేవలం కేవలం 499 రూపీస్ మాత్రమేనండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తారు. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఒక్కటి తీసి చూపిద్దాం.
ఓకే తప్పకుండా ఈ డిజైన్స్ అసలు ఆల్ కలర్స్ మనం కవర్ చేసాము. ఇది కూడా ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూద్దాము. వెరీ నైస్, బిగ్ బోర్డర్స్ అన్ని కూడా
చూడండి, బ్లౌజ్ కానీ బోర్డర్ కానీ ఎంత హైలైట్ గా ఉంది శారీ కానీ.
బ్లౌజ్ ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందండి. సో నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ స్మూత్ టిష్యూ మీద మనకి మీనాగారి బుటాస్ అనమాట. ఒక లుక్ అయితే వేసేయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. లైట్ వెయిట్ సారీ అండ్ మనకి హెవీ రిచ్ లుక్. అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు అండ్ బార్డర్. ఒకసారి బ్లౌజ్ చూసేద్దాము. బ్లౌజ్ మీద వచ్చేసరికి ఇంకా జెరీ లైన్స్ చిన్న చిన్నవి అయితే వచ్చినాయి అనమాట. Really nice. ఇందులో కూడా మనకి మిక్స్డ్ డిజైన్స్, ఎల్లో స్పెషల్, హల్దీ స్పెషల్ అండ్ ఎల్లో మాత్రం మీకు చాలా ఉన్నాయి. ఇదిగోండి ఒకసారి ఎల్లో బార్డర్స్ మారినాయి. అదే బార్డర్స్ మారినాయి. ఇదిగోండి వన్ మోర్.
వీటిల్లో ఏదైనా చిన్న చితక misprint or weaving defect ఉండవచ్చు. దేనికి కూడా డ్యామేజ్ అయితే రాదండి. వీవింగ్ డిఫెక్ట్ are misprint మాత్రమే రావచ్చు.
ఓకే, ఎల్లోస్ చాలా ఉన్నాయండి. అటు చూస్తేనేమో గ్రీన్ చాలా ఉన్నాయి, ఇటు చూస్తే ఎల్లోలు చాలా ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎంతండి మన స్పెషల్ ప్రైస్?
349 only madam.
కేవలం 349 రూపాయలు మాత్రమే. అండ్ మనకి లైట్ వెయిట్ మీనాగారి బుట్టాల్లో మనకి వస్తుంది అనమాట. ఈజీగా క్యారీ చేయొచ్చండి. కేవలం 399 అన్నారా?
349.
349 రూపాయలు మాత్రమే. Really really surprising price, surprising collection అండి. మన Guntur Vaishnavi wholesale cloth limited.
That దీంట్లో limited stock, very very limited stock.
Pink, red, green, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి peacock green, yellow colour, orange colour, ఇలా ఆల్ కలర్స్ అయితే కవర్ అయినాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఎవరు అయితే వీడియోలు అయితే మిస్ అయితే అస్సలు చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఈ మీనా బుట్టాలన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. And Vaishnavi wholesale cloth market and shop number 9. And మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి 168వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. రియల్లీ నైస్ అండి. 349 rupees only. And next collection అయితే చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ ఆర్గంజా స్పెషల్. ఇప్పుడు బయట మార్కెట్ అంతా ఒక ఊపు ఊపుతున్నటువంటి కలెక్షన్ అనమాట. చాలా లెస్ ప్రైస్, చాలా లో ప్రైస్ లో మనమైతే ఈ రోజు షేర్ చేస్తున్నాము. అండ్ ఫుల్ సారీస్ ఇవి మనకి మీటర్ కొనాలంటే ఉన్న రేటుకి మీకు మీటర్ రేటుకి ఫుల్ సారీ ఇస్తున్నామండి. ఒకటే మాట, సింపుల్ మాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలర్స్ ఎక్కడ చూసినా ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అయితే ఇదే అనమాట. అండ్ నేను గ్రీన్ అయితే ఓపెన్ పిక్ ఇచ్చాను శుభప్రదంగా. అండ్ మనకి వచ్చేసరికి మంచి మీనా, మంచి బుటాసు. అండ్ మనకి ఇది పళ్ళు, సారీ అంతా కూడా blouse ఇక్కడ వరకు వచ్చిందండి.
Blouse
నాకు ఇక్కడ అర్థమవుతుంది. ఇది సారీ, ఇది సారీ అంజు పట్టుకో.
వెనక్లాగా.
బ్లౌజ్ మీద మనకి వచ్చేసరికి లైన్స్ వచ్చినాయి. ఇది సారీ అనమాట. సూపర్ సూపర్ ఫినిష్, చాలా లైట్ వెయిట్, వాషబుల్, చాలా చాలా బాగుందండి. ప్రైస్ చెప్తే నేను ఫస్ట్ అవాక్ అయ్యానండి, మీరు అవాక్ అవుతారు. మీటర్ రేటుకే చేరిస్తున్నాం, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Oh my god, beautiful pink, అసలు చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మంచి గ్రీన్,
ఇది మటుకండి నేను శాంపిల్స్ కోసమే తెప్పించాను. లిమిటెడ్ లో లిమిటెడ్ స్టాక్. ఈరోజు నేను చూపించే ఐటమ్స్ లో దాదాపుగా లిమిటెడ్ స్టాక్స్ చూపిస్తున్నాను.
బ్రౌన్.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 399.
కేవలం 399 రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఒకటి ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. కాబట్టి అండి చిన్న చితక misprint or weaving defect రావచ్చని తీసుకోండి.
బ్యూటిఫుల్ కలర్, అసలు చాలా బాగుంది.
దీంట్లో షిబోరి టైప్స్
ఈ బిట్టు మీరు చెప్పేది మీరు చెప్తున్నా, నేను చెప్పేది నేను చెప్తున్నాను. నేను ఒక హ్యాపీనెస్ లో ఉన్నా.
మీరు వినేది మీరు
మీరేమో కలెక్షన్ గురించి, నేనేమో హ్యాపీనెస్ లో షేర్ చేస్తున్నాను. ఏదేమైనా కొంచెం అలా మా హ్యాపీనెస్ భరించండి. బ్యూటిఫుల్ పింక్ మల్టీ షేడ్ అనమాట. 399 final word. బయట అయితే గ్రీన్ కూడా అదిరిపోయిందండి, చాలా బాగుంది గ్రీన్ కూడా. వెరీ నైస్, సో నైస్. అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. కలెక్షన్ లిమిటెడ్ గా ఉంది, మంచి కలెక్షన్ అనమాట. ఫుల్ సారీ బయట మనకి వచ్చరికి ఇది 400 ఈజీగా ఉందండి. 399 కి మనం సారీ ఇస్తున్నాం అనమాట. Very very nice. So almost ఏ ఫ్యాబ్రిక్ షాప్ లో అయినా ఇది వచ్చేసరికి మనకి కేవలం ఒక్క మీటర్ 400 రూపాయలు ఉందండి. అదే రేటుకి ఫుల్ సారీ ఇస్తున్నాము. Sari with blouse, beautiful colours. అసలు మిస్ అయితే చేసుకోకండి, ఎందుకంటే అవి మళ్ళీ ప్లెయిన్. ఇది వచ్చేసరికి మళ్ళీ మీకు వచ్చేసరికి మినా బుట్టా ఉంది విత్ మనకి బార్డర్. ఈ గ్రీన్ అదిరిపోయిందండి బాబు, ఎవరు తీసుకుంటారో గానీ సూపర్ అండి. పింకులు కూడా చాలా
అసలు ప్రతి కలర్ కాంబినేషన్ కూడా అండి డిఫరెంట్ గా ఉన్నాయి.
ఎక్స్ట్రాడినరీగా ఉంది. గ్రీన్ లవర్స్ మిస్ చేసుకోవద్దండి. Oh my god, beautiful beautiful beautiful.
Blouse కూడా చూడండి, దట్టు దాదాపుగా 1 మీటర్ దాకా వచ్చింది
ఇక్కడ వరకు బ్లౌజ్ యాక్చువల్లీ ప్లెయిన్ సారీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్, పింక్ పీసెస్ కూడా చాలా ఉన్నాయి. ఓ my God, ఇది నెక్స్ట్ వచ్చేసరికి yellow, golden yellow, golden golden yellow. ఆ పింకులు చాలా వచ్చినాయి, మంచి పని చేశారు. అందులోనే మనకి రెడ్ షేడ్.
పళ్ళు.
ఓకే,
కొన్నిటికి ఏంటంటే ఇది ఒక్క చీరకి మరి రన్నింగ్ బ్లౌజ్ వచ్చినట్టుందండి, దీనికి విడిగా బ్లౌజ్ లేదు. ఇది ఒక్కసారిగా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇందులోనే thick thick pink, thick red and మంచి గ్రీను. సూపర్ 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 అండి. ఎక్కడ చూసినా ఇలాంటి సారీసే, ఎక్కడ చూసినా ఇలాంటి సారీసే. అసలు 1000లో 1200లో అలా అనమాట. టాప్స్ కుట్టించే వాళ్ళు, ఫ్రాక్స్ కుట్టించే వాళ్ళు, లంగావోణీలు ప్రిపేర్ చేసుకునే వాళ్ళు ఎవరైనా కూడా మీటర్ 400 పెట్టుకోవాల్సిందేనండి. ఫ్యాబ్రిక్స్ షాప్స్ కి వెళ్ళి రెగ్యులర్ గా పర్చేస్ చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. కానీ మనమైతే ఆల్మోస్ట్ ఈ షేడెడ్స్ లో బ్లూ వచ్చింది, పింక్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, మెరూన్ వచ్చింది. సో రియల్లీ నైస్ అండి. కేవలం మనం ఇస్తున్నాము 399 రూపాయలు మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేశారు. ఇదైతే మనకి cream colour combination, very nice అండి. డార్క్ మనకి అంటే రస్టెడ్ రెడ్ అనమాట, green shaded. Nice collection, nice nice collection అండి, వెరీ నైస్. కేవలం 399 రూపాయలకి full sari with blouse. Next collection చూద్దాము.
ఇది మాత్రం మేడం లిమిటెడ్ స్టాకే ఉంది, నో అన్లిమిటెడ్.
సో క్లిప్ స్టార్ట్ అవ్వక ముందే లిమిటెడ్ అని చెప్తున్నారు. సో ఒక్కసారి కింద మీరు కనుక డౌన్ లుక్ నేను వేయిస్తాను.
ఎందుకంటే లాస్ట్ వీడియోలో పెట్టినందుకు అన్నా ఫుల్ ఉన్నావు, 500 అన్నావు, మాకు రెండో రోజే లేవు అంటున్నావు అని చాలా మంది ఫీల్ అయ్యారు.
అవును.
అందుకని ముందుగానే చెప్తున్నా, limited stock.
సో మనం ఒక 4 days back, 5 days back లంగా ఓణీలు షేర్ చేసామండి. కిడ్స్ లంగా ఓణీలు బాబోయ్ మామూలు రెస్పాన్స్ కాదు. ఇప్పటికి కూడా మమ్మల్ని అయితే అవే కావాలి అవే కావాలని చెప్పి అంటున్నారు. 249 రూపీస్ కి 36 సైజ్ వరకు ఇచ్చామన్నమాట. కలెక్షన్ ఎట్లానో కష్టపడి రీస్టాక్ చేయించారు. అందుకే
నేను మళ్ళీ రీస్టాక్ చేస్తాను, గ్యారంటీ లేదండి. ఇది లాస్ట్
నేను రీస్టాక్ అయింది, స్టాక్ ఉంది అని ఎక్కడ చెప్తారు అని ముందుగానే లిమిటెడ్ స్టాక్ అని మీకైతే చెప్పేశారు. అండ్ ఫస్ట్ ఏంటంటే కన్ఫ్యూజ్ లేకుండా 36 సైజ్ అయితే చూపిస్తున్నాము. విత్ లైనింగ్ వస్తుంది, ఫుల్ వర్క్ ఉంటుంది. అండ్ మనకి దుపట్టా వస్తుంది, అలానే బ్లౌజ్ ఉంటుంది అనమాట. అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్ హ్యాండ్స్ కి బార్డర్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఓణి.
ఇది చున్నీ.
అండ్ వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ 36 అని మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా నెంబర్ చేసేసాము. అండ్ మనకి వచ్చేసి biscuit colour and green colour combination, అలానే biscuit
ఒక సైజ్ అయిపోగానే ఇంకో సైజ్ పెడతామండి. చాలా మంది ఓపెన్ చేయలేదు ఏంటన్నా అంటున్నారు.
blue,
మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే షాప్ విజిట్ చేయండి, మీకు ఓపెన్ చేసి మీకు సైజ్ చూపిస్తాము.
pink blue. Okay.
ఎందుకంటే ఆన్లైన్ లో ప్రతిదీ ఓపెన్ చేసి ఏంటంటే పీసెస్ మిస్ అయిపోతాయి.
So next cream green, cream colour కి బ్లూ ఇచ్చాం, క్రీమ్ కలర్ కి పింక్ ఇచ్చాం, క్రీమ్ కలర్ కి నావీ బ్లూ ఇచ్చామండి. అలానే గ్రీన్ కూడా ప్రొవైడ్ చేసాము. పింక్ లో కూడా కలర్స్ ఉన్నాయి. 36 ఏనా?
36
36 అక్కడ వరకు ఉంది. నెక్స్ట్ 32, 32
ఓన్లీ 32. ఇంతవరకు 36 అండి, ఇప్పుడు 32 చూపిస్తాం మీకు కొంచెం ముందు నేటి.
వచ్చేసరికి 32 అండి. ఇక్కడ నెంబర్ చూడండి, 32 అనమాట. అండ్ 32లో మనకి cream pink, cream green, cream blue, అలానే మనకి క్రీమ్ మెరూన్, అలానే ఇది మనకి ఆఫ్ వైట్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అనమాట. నెంబర్ ఆఫ్ 32లో కూడా 32. ఇంక ఇదైతే చూడండి,
ఇలా బండిల్స్ బండిల్స్ ఉన్నాయి.
చూస్తున్నారా? బ్లూ కాంబినేషన్, పింక్ కాంబినేషన్, ఇవన్నీ కూడా 32. గ్రీన్ కాంబినేషన్ నేను తీయగలుగుతాను, నేనైతే తీయగలుగుతా తీయను. రెడ్, ఇవేమో colours, red colour, pink colour, navy blue shade, ఇవన్నీ కూడా మీకు 32నేనండి. 32 సైజ్ మీకు ఏంటంటే లంగా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, మనకి ఓనీ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకో సైజ్ ఉందన్న, అదేం సైజ్ అండి?
24 సైజ్ అండి.
24 సైజ్ కూడా.
ఇవన్నీ ఏంటంటే అండి, ఫస్ట్ చూపించిన 36 సైజ్ లో మీకు 8 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ 13 ఇయర్స్ వరకు సరిపోతుంది. ఇది 32 సైజ్ వచ్చేసి మీకు 7 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ బిలో సరిపోతుంది. ఎందుకంటే కొంతమంది హైట్ గా ఉండొచ్చు పిల్లలు, కొంతమంది డౌన్ ఉండొచ్చు. అది హైట్ పర్సన్ అనేది మీరు చూసుకొని మీ సైజ్ అని చెప్పండి. అన్న మాకు 6 ఏళ్ల పిల్లలు పలానా సైజ్ పంపించండి అంటే నేను పంపిస్తాను. అంతే మీరు సైజ్ చెప్పకుండా పంపించండి అన్న అంటే మటుకు నేను చెప్పలేను.
ఏజ్ మెన్షన్ చేయండి.
ఎందుకంటే ఒక్కొక్క పిల్లలు ఏంటంటే కొంచెం కాలుబారు పిల్లలు ఉంటారు, కొంతమంది కొంచెం షార్ట్ పర్సన్స్ ఉంటారు. అది కొంచెం అర్థం చేసుకోండి.
కాళ్ళు బాగా ఓకే, నైస్.
ఎందుకంటే నా మేనకోళ్ళు ఉంది, 11 ఇయర్స్ నా హైట్ ఉంటుంది ఆ అమ్మాయి.
ఓకే, సో ఏదేమైనా 24 నుంచి 36 అంటే మనకి 24 అంటే ఏజ్ నుంచి చెప్పొచ్చు మనం 4, 5
అందుకోసం ఏంటంటే 36 వరకు 4-5 ఇయర్స్ నుంచి మీకు 13-14 ఇయర్స్ వరకు సరిపోతుంది.
సరిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ 24లో ఉన్న కలర్స్ చూద్దాము. నెక్స్ట్ 24 సైజ్ అండి. 24 సైజ్ అంటే కంప్లీట్ కిడ్స్ కాబట్టి మీకు ఓపెన్ బుక్ అయితే ఇస్తున్నాను అనమాట. థ్రెడ్ పట్టుకోండి. ఇదంతా కూడా మీకు ఒక 3-4 ఇయర్స్ నుంచి బాగా సరిపోతాయి. ఇదిగోండి మనకి బ్లౌజ్ వస్తుంది, ఇదిగోండి మనకి దుపట్టా వస్తుంది అనమాట. వీటిల్లో కూడా బిస్కెట్ రంగుకి all combinations, biscuit pink, biscuit blue, ఇక్కడ
చూడండి,
ఇక్కడ.
వైట్ కావాలన్న వాళ్ళకి white
ఇది ఒక్కసారి biscuit red, biscuit green, biscuit blue, biscuit pink, cream colour 4.
చూపిద్దాం మేడం. ఇది కూడా ఓపెన్ చేసి చూపిద్దాం మేడం, ఒక్కసారి చేద్దాం.
లెమన్ ఎల్లో, అలానే మనకి గ్రీన్ కలర్, బ్లూ కలర్, ఇవన్నీ కూడా మనకి వచ్చరికి 24 సైజ్ అండి. గ్రీన్ విత్ మనకి red, so pink with blue, purple with pink, అలానే మనకి చిలక పచ్చ విత్ రెడ్ అనమాట.
చాలా మంది 24 లో కూడా మొన్న లాస్ట్ టైం చాలా మంది కలర్స్ అడిగారని నాకు ఐడియా లేదు, ఎవరో అడిగారు, చాలా మంది అడిగారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేసింది. మీకు ఏవి కావాలన్నా కూడాను
24 సైజ్, అలానే మనకి 34 size, 36 size,
24, 34, 32, 36.
32.
36. మనకి ఏజ్ వచ్చేసరికి 3-4 ఇయర్స్ నుంచి మనకి 13 to 12 years వరకు సరిపోతాయి. ఏ సైజ్ అయినా ప్రైస్ వచ్చేసరికి కేవలం 249 రూపీస్ మాత్రమేనండి. సో చూసారు కదండి, ఈ రోజు వీడియో కలెక్షన్ అయితే ఇదనమాట. 168 స్పెషల్ వీడియో అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేశారు. షాప్ నెంబర్ 9 అండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. 2 డేస్ ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి, కానీ ఏదేమైనా లిమిటెడ్ స్టాకే ఉందన్నమాట. అండ్ సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. రేపటి రోజున ముందుగానే రివీల్ చేస్తున్నాను, సర్ప్రైజింగ్ షార్ట్స్ రివీల్ చేస్తున్నాను. అండ్ తప్పకుండా మిస్ కాకుండా ఆ క్రిస్మస్ special shorts, So ఎవ్వరు కూడా మిస్ కావద్దండి.
క్రిస్మస్ స్పెషల్ షార్ట్స్ అండి, ఆ ఐటమ్ అడిగి special shorts.
ముందుగానే హింట్ అయితే ఇచ్చేసాము. రేపటి షార్ట్స్ తో మళ్ళీ కలుస్తాం. Bye friends.